ఈ కార్యక్రమంలో భాగంగా రేపు అతని స్వగ్రామమైనటువంటి జనసేన. జై హింద్. అందరికీ నమస్కారం. నేను బలగ ప్రవీణ్ కుమార్, జనసేన పార్టీ నర్సంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిని. రేపు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బగ్గు రమణమూర్తి గారు శాసనసభ్యులుగా పోటీ చేయడానికి నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా రేపు అతను వారు 8 గంటలకు బయలుదేరి ర్యాలీగా నర్సంపేట పట్టణంలో ఉన్నటువంటి పైడితల్లి అమ్మవారి దగ్గర ఆశీస్సులు పొంది తదనంతరం నామినేషన్ వేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. కనుక నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన పూర్తి మద్దతు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బగ్గు రమణమూర్తి గారికి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్. అందరికీ నమస్కారం. నేను బలగ ప్రవీణ్ కుమార్, జనసేన పార్టీ నర్సంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిని. రేపు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బగ్గు రమణమూర్తి గారు శాసనసభ్యులుగా పోటీ చేయడానికి నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా రేపు అతని స్వగ్రామమైనటువంటి మబగాం నుంచి తెల్లవారు 8 గంటలకు బయలుదేరి ర్యాలీగా నర్సంపేట పట్టణంలో ఉన్నటువంటి పైడితల్లి అమ్మవారి దగ్గర ఆశీస్సులు పొంది తదనంతరం నామినేషన్ వేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. కనుక నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన పూర్తి మద్దతు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బగ్గు రమణమూర్తి గారికి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్. అందరికీ నమస్కారం. నేను బలగ ప్రవీణ్ కుమార్, జనసేన పార్టీ నర్సంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిని. రేపు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బగ్గు రమణమూర్తి గారు శాసనసభ్యులుగా పోటీ చేయడానికి నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా రేపు అతని స్వగ్రామమైనటువంటి మబగాం నుంచి తెల్లవారు 8 గంటలకు బయలుదేరి ర్యాలీగా నర్సంపేట పట్టణంలో ఉన్నటువంటి పైడితల్లి అమ్మవారి దగ్గర ఆశీస్సులు పొంది తదనంతరం నామినేషన్ వేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. కనుక నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన పూర్తి మద్దతు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బగ్గు రమణమూర్తి గారికి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా ఉంటున్నాను. జై జనసేన, జై హింద్. అందరికీ నమస్కారం. నేను బలగ ప్రవీణ్ కుమార్, జనసేన.